Audio Jungle. Audio Jungle.
Welcome to Udayam news. అఖిల భారత Saras Aajeevika Mela Guntur జిల్లా నల్లపాడు ఎన్జిఓ ప్రాంగణం నందు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అట్టహాసంగా ఈ కార్యక్రమమును తమ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నలుమూలల నుంచి డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు.
నమస్కారం సార్, మా తాడేపల్లిగూడెం మండలం, వెస్ట్ గోదావరి. నా పేరు సీతామహాలక్ష్మి. మా గ్రామం వచ్చి కడియద్ద గ్రామం. నేను 2006 డ్వాక్రాలో స్టార్ట్ అయ్యాను సార్. నేను అప్పటి నుంచి లోన్లు తీసుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు చేయడం అనేది స్టార్ట్ అయింది. ఫస్ట్ లోన్ తీసుకున్నప్పుడు శారీ బిజినెస్ అనేది చేసేదాన్ని. అభివృద్ధిగా కొంచెం కొంచెం ఎదుగుతా ఇప్పుడు పెద్ద లోన్ తీసుకున్న పిఎంఈవీలో 20 lakhs మండల సమైక్య ద్వారాగా మేము ఈ చాక్లెట్ యూనిట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. పిఎంఈవీలో 20 lakhs తీసుకుని మిషనరీ తీసుకున్నాము. సిఎఫ్ కింద మండల సమైక్యలో 10 lakhs తీసుకున్నాము. ప్రాజెక్ట్ వచ్చేసి మండల సమైక్యకు సంబంధించి మండల సమైక్యలో సబ్ కమిటీ మెంబర్స్ గ్రూప్స్ అందరూ కలిసి చేయించుకునే యూనిట్ సార్ ఇది. దీంట్లో చాక్లెట్ అనేది మాతో పాటు 6 మెంబర్స్కి ఉపాధి కల్పిస్తున్నాము. ఇది మాకు వచ్చిన మాకు కోకో ఎక్కువ ప్రధానమైన పంటగా పండుతుంది. ఇప్పుడు అక్కడ కోకో బీన్స్ ఎక్కువగా ఉండడం వల్ల మేము చాక్లెట్ తయారు చేయాలనే ఒక ఆలోచనతో దీని యూనిట్ అనేది స్టార్ట్ చేసి 3 months అయింది. నవంబర్ 3న కలెక్టర్ గారు, మా పీడీ గారు, మా ఏపీఎం గారు, సిఓ మేడం ఆధ్వర్యంలో ఓపెనింగ్ చేశారు.